కానీ మీరు ఈ సోషల్ మీడియాలో ఈ రోజున మీరు కెరీర్ స్టార్ట్ అయినప్పటికీ ఏమీ లేదు ఏం లేదు ఏదో ఒక చిరంజీవి ఇంట్లో ఒక ఇంటర్నెట్ ఉండేది అప్పట్లో ఫస్ట్ ఇంటర్నెట్ ఓకే చిరంజీవి ఇంట్లో ఓకే ఫస్ట్ అండి ఫస్ట్ ఫస్ట్ ఇంటర్నెట్ ఓకే చిరంజీవి ఇంట్లో అదేలేండి ఇన్ ది ఇన్ ది సెన్స్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఫస్ట్ ఫస్ట్ చిరంజీవి ఇంట్లో ఐ కెన్ పుట్ రైట్లీ అప్పటికేమి లేదు తర్వాత అలా పెరిగి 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 ఇప్పుడు కంప్లీట్గా అంత ఆక్రమించేసింది దీంట్లో ట్రెండ్స్ చూస్తే మీకు ఏమనిపిస్తుంటుందండి ఎందుకంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు ఒకళ్ళ మీద ఈ మధ్య ప్రొడ్యూసర్లు కూడా అసలు ఎరగదీసేస్తున్నారు సార్ ఇది రెండు రెండు రకాలు ఉంటాయి సార్ ఒకటేంటంటే కాంట్రవర్సీ చేసి ఏదైనా మాట్లాడితేనే మనం సినిమా బయటకు ఎక్కువ మంది తీసుకెళ్తాం అనేది ఒక సిస్టమ్ తప్పేం లేదు సార్ ఎవరు ఇప్పుడున్నా నేను చెప్పాను కదా ఫోకస్ లేదు మనుషులకి మీ మీద అటెన్షన్ రావాలంటే ఒక రెండు మాటలు అంటున్నారు గుడ్ ఫర్ దెమ్ నథింగ్ రాంగ్ ఇన్ దట్ ఈ ప్రోడక్ట్ని ప్రమోట్ చేసి ఎందుకంటే కోట్లు సంబంధించిన విషయం సార్ ఇది ఇప్పుడు ఏదో ఒక పది రూపాయలు ఏదో చిప్స్ ప్యాకెట్ లాంటిది కాదు ఇది కరెక్ట్ ఒక ఫ్రైడే క్రోర్స్ ఆఫ్ రూపీస్ బిజినెస్ ఉంటుంది సినిమాకి ఆ ప్రాసెస్లో ఒకరిద్దరు కాంట్రవర్సీగా మాట్లాడి దాని జనానికి అటెన్షన్ గెయిన్ చేయడానికి ఏం తప్పు లేదు సార్ కానీ అది కౌంటర్ ప్రోడక్ట్ అయ్యి నెగిటివ్ అయితే సార్ అది అది తన రిస్కే కదా సార్ తన మనీ రిస్కేగా మీకు నాకు రిస్క్ ఏం లేదుగా అవును సో యాజ్ లాంగ్ యాజ్ ఈజ్ ఓకే విత్ ఇట్ ప్రొడ్యూసర్స్ కానీ ఎవరన్నా కానీ ఇట్స్ ఓకే సార్ మీ ప్రోడక్ట్ మీరు సెల్ చేసుకోవడానికి మీరు ఒక రెండు మాటలు అంటున్నారు రెండు ఏవో గొడవలు పెడుతున్నారు స్టేజ్ మీద బట్స్ ఓకే ఎందుకంటే చిన్న చిన్న అయిపోయింది సార్ త్రీ ఫోర్ డేస్కి వచ్చేసింది సినిమా కలెక్షన్స్ అన్నీ కూడా సో తప్పో సార్ ఇవన్నీ అంతేనా సపోర్ట్ చేస్తున్నారు తప్పనిలేదు సార్ లేదు యాజ్ లాంగ్ యాజ్ మీరు అంటే వ్యక్తిగతంగా వెళ్లకుండా పర్సనల్గా వెళ్ళి తిట్టుకోకపోతే ఇట్స్ ఓకే నో ప్రాబ్లం ఓకే అంటే మీరు ఈ సినిమా ఇండస్ట్రీ వరకు ఓకే బట్ ఇంటికి హౌస్ హోల్డ్ మీ పర్సనల్ లైఫ్ కు సంబంధించినంత వరకు అక్కడైనా కనీసం మీ మీ ఇష్టాలు మీ అయిష్టాలు మీ వైఫ్తో మీరు షేర్ చేసుకుంటారా అక్కడ కూడా షేర్ చేసుకునేదే నా వైఫ్తో అండి అంతే ఫ్రెండ్ మీ ఏ కష్టం ఏదో డైరెక్ట్గా నేను షేర్ చేసుకునేది ఫస్ట్ నేను ఏ విషయం షేర్ చేసుకుని నా వైఫ్తో షేర్ చేసుకుంటాను అవునా యా తను తనే తనే చెప్పేది వింటాను నేను తను సజెషన్స్ వింటాను అంటే వాళ్ళకి సి మనకి రకరకాలు ఉంటాయి కానీ వైఫ్ కి లేకపోతే ఇంట్లో మదర్కి కానీ పేరెంట్స్ కానీ మన మీదే ఉంటుంది సో వాళ్ళకి ఇంకా క్లియర్ గా తెలుస్తుంది అంటే మనకి ఏం కావాలి మనం ఏం రాంగ్ వెళ్తున్నాం అనేది వాళ్ళ ధ్యాస మన మీద ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇంకా బెటర్గా చెప్తారు దాంతో ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ వినాలి వాట్ ఈస్ బెస్ట్ కంప్లైంట్ ఫస్ట్ లో నేను బాగా లేజీగా ఉండేవాడిని అండి అది ఎప్పుడు కంప్లైంట్ ఉండేది నా వైఫ్ కి అంటే లేజీగా ఉండేవాడిని అంటే సినిమాలని కాదు ఓవరాల్ కొంచెం లేజీ బద్దకంగా ఉండేవాడిని ఇంట్లో సో ఏంటంటే తర్వాత తర్వాత ఇప్పుడు కొంచెం ఫిట్నెస్ వైపు ఇవన్నీకో రీజన్ నా వైఫే తనే ముందు ఫిట్నెస్ అన్ని ఇంట్రెస్ట్ ఉండి స్టార్ట్ చేసింది నేను జిమ్ ఎక్కడండి ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి వెళ్తాను కొంచెం ఫిట్నెస్ మీద ధ్యాస ఇదంతా కూడా పొడి గుండెం కదా పొట్టకన పడేది కాదు లాగిసాం లాగేసా సంవత్సరాలు తరబడి తర్వాత ఒక ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇక ఇప్పుడు కొంచెం ఫిట్నెస్ కొంచెం నీట్ గా ఉందా అనే ఆలోచనలో యా పిల్ల సారథ్యమే అవును తిట్టుకొని తింది పాపం నన్ను జిమ్ పంపించడానికి ఏం వెళ్తాను ఏంటిది నాకు పొద్దున్న లేచి దగ్గర జిమ్ జిమ్ అంటున్నావు అని చెప్పి చివరికి లాస్ట్ ఇప్పుడు నేను నేను ఎంతో కొంత వర్కౌట్ చేసుకోబో నన్ను నిద్ర అట్లా ఆ లెవెల్కి వచ్చాను అదే బాగా అంటే మీరు దానికి బాగా ఫ్రెష్నెస్ అయ్యారు అదంతా కూడా అండ్ మీ వైఫ్ ఒక బెటర్ ఆఫ్ గా ఆవిడ కాంట్రిబ్యూషన్ మీ కెరీర్కి ఏంటి ప్రతి మొగడి మంచి కాంట్రిబ్యూషన్ ఉందండి నా వైఫ్ ది లోటుపాట్లు ఫస్ట్ నుంచి చెప్పటం యాక్టింగ్ బాగాలేదంటే మొహాటం లేకుండా చెప్పటం అలా చాలా సినిమాలు చెప్పింది ఈ రోజుకి చెప్తుంది ఇక్కడ ఇంకా నువ్వు బెటర్గా కోర్స్ స్కోప్ ఎప్పుడు ఉంటుంది అంటే సి ఇవన్నీ పక్కన పెడితే అండి ఇప్పుడు మీ ఫ్లాస్ చెప్పడం ఇవన్నీ ఓకే మీకు ఒక ఎమోషనల్ చాలా అన్ప్రెడిక్టబుల్ ఫీల్డ్ అండి చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి మీరు నెల అయితే పొద్దున్నే వచ్చి ఒకటో తారీఖు శాలరీ తీసుకుని వీళ్ళు లైఫ్ సో వీటి మధ్య చాలా స్ట్రెస్లు ఉంటాయండి యాజ్ ఎ పర్సన్ నాకు గానీ చాలా స్ట్రెస్లు ఉంటాయి సో ఇది మేనేజ్ కూడా ముందు ఎమోషనల్ సపోర్ట్ చాలా ఇంపార్టెంట్ ఒక అండర్స్టాండ్ చేసుకునే వైఫ్ చాలా ఇంపార్టెంట్ పర్టికులర్లీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి సో ఆ సపోర్ట్ సిస్టమ్ నా వైఫ్ అండి నాకు మ్యారేజ్ టూ థౌసండ్ ఫైవ్ అండి సిక్స్ అండి ఆ విక్రమార్కుడు ఆ వెంటనే ఓకే ఇప్పటికి ఇప్పటికీ ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ అయిపోయింది అదే ఇయర్స్ అయిపోయింది దాని ముందు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నా వైఫ్ తెలుసు ముందు నుంచి ఓకే సో అలా చూసుకుంటే ఆల్మోస్ట్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ నుంచి నా వైఫ్ తెలుసు నా ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి ఓకే ఇంకేముందండి ఇంక మనకి మన ఇట్లా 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 బ్లింక్ చేసినా కూడా తెలిసిపోతుంది ఇలా అబద్ధం చెప్తున్నారా నిజం చెప్తున్నారా ఏంటంటే అంత ఇన్ని డౌట్ తెలుసు మా చిన్నప్పటి నుంచి ఇద్దరం ఇది సో స్కాన్ చేసేస్తారు వాళ్ళు ఏమైనా క్లోజ్ ఫ్యామిలీ లేదండి కామన్ ఫ్రెండ్స్ ద్వారా కామన్ కలిసింది ఇంకా అలానే పెళ్లి చేసుకుని కొంచెం అంటే కెరియర్ లో సెట్ అవ్వాలి కదా కొంచెం తర్వాత వరకు ఆగి పెళ్లి చేసుకుంది అండ్ మీ మిమ్మల్ని ఆవిడ ఎందుకంటే బికాస్ ది ఈ సినిమా ఇండస్ట్రీ అనండి లేకపోతే ఇలాంటి ప్రొఫెషన్స్ లో ఫ్యామిలీ లైఫ్ ఇస్ ఆల్వేస్ ఎట్ రిస్క్ అండి ఏదో ఒక అంటే బాగా సక్సెస్ఫుల్ గా నిలబెట్టుకున్న వాళ్ళు ఉన్నారు ఎక్కడో తెలియని ఒక షార్ట్ కమింగ్స్ లో దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు కదా ఇప్పుడు ఆ బ్యాలెన్స్ ని స్ట్రైక్ చేయడానికి ఓకే ఆవిడ మీకు మంచి చెడు చెప్పడం కానీ ఆ ఇమోషనల్ సపోర్ట్ ఇవ్వడం కానీ అదంతా ఓకే సార్ వాట్ ఈస్ యువర్ కాంట్రిబ్యూషన్ టు హర్ వెల్ బీయింగ్ అండి సార్ మ్యారేజ్ నాట్ స్మూత్ సార్ ఈ ప్రొఫెషన్ కాదు మ్యారేజ్ డే టు డే వర్క్ సార్ అది ఇప్పుడు మీ లవ్ ఇవన్నీ కొన్ని నెలలకు అయిపోతాయి సార్ తర్వాత పిల్లలు వస్తారు సార్ మీ ఖర్చులు వస్తాయి రెస్పాన్సిబిలిటీస్ వస్తాయి వీటిలన్నిటి మధ్య డే ఇన్ డే వర్క్ చేయాలి సార్ మీరు ఇప్పుడు మాట అన్నా కూడా వినేసి వదిలేయాలి లేకపోతే కామ్గా ఉండాలి యూ షుడ్ నో వెన్ టు బీ కామ్ తెలియాలి ఇప్పుడు రకరకాల గొడవల్లో ఉంటాయండి ఇప్పుడు లేడీస్ ఏముంది అరుస్తారు ఇట్స్ ఓకే ఆ టైం కామ్ ఉండాలి ఓపీ చేసుకొని కొంచెం పేషెన్స్ పెట్టాలి ఈగోస్ ఉండకూడదు సార్ రిలేషన్లో నువ్వేంటి నేనేంటంటే ఇంకా లేదు ఊరికే అంటే చాలా డెలికేట్గా వెళ్ళిపోతుంది రిలేషన్ పాడైపోతుంది కంప్లీట్గా ఇంకా నా కాంట్రిబ్యూషన్ అంటారంటే అండి సార్ విమెన్ సార్ దే ఆర్ ద స్ట్రాంగెస్ట్ ఇదండి వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉంటుంది తప్పితే మేజర్గా మా దగ్గర ఉంటుంది సార్ చాలా తక్కువ ఎందుకంటే మీకు తెలిసిన పని ఏంటి నువ్వు బయటకెళ్ళి చేసి టేబుల్ మీద ఫుడ్ పెట్టాలను ఓకేనా ఏముంది సార్ మీరు అది చేస్తారు అది అది కష్టమో ఏదో అంతవరకు చేస్తారు మిగతా అదంతా మెయింటైన్ చేసి తాలే కదా సార్ ఇంట్లో ఉండే కరెక్ట్ నేను నేను షూటింగ్ వెళ్తాను పది పది రోజులు పదిహేను రోజులు ఉండను పిల్లలు వాళ్ళ ఎడ్యుకేషన్ ఇవన్నీ కూడా పెద్ద పని కదా సార్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఎక్కువ ఉంటుంది ఎంతమంది పిల్లలు అండి అబ్బాయిలు అండి నాకు ఇద్దరు అబ్బాయి కట్నాలు బాగా వస్తాయి అయితే ఇంకేం కట్నాలు సార్ నేనే తీసుకోలేదు నా పిల్లలు ఎక్కడ ఎక్స్పెక్ట్ చేస్తాను లవ్ మ్యారేజ్ కదా అయినా కూడా సార్ అసలు ఇంకేం కట్నాలు సార్ ఇంకా ఈ రోజుల్లో కట్నాలంటే అదే మామూలు సంప్రదాయబద్ధంగా అంటున్నారు అనగానే వెంటనే అయితే రాబడి ఎక్కువ అంటారు సరే సార్ అది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఇయర్స్టెన్సీ